సిబిఐ ప్రధాన న్యాయస్థానం ఈరోజు తీర్పు వెలువరించడం జరిగింది.
డౌన్ చేయండి ప్లీజ్, డౌన్ చేయండి అబ్బా,
ఈ యొక్క కేసులో మొత్తం ఆరు నిందితులపైన ఏడు నిందితులపైన కేసు విచారణ జరిగింది. ఈ కేసులో రెండు వందల పంతొమ్మిది మంది సాక్షులను విచారించిన తర్వాత ఈరోజు తీర్పు చెప్పడం జరిగింది. ఈ కేసులో నలుగురు నిందితులను పై కేసు నిర్ధారణ అయిందని చెప్పేసి వారికి ఒక్కొక్కరిపైన ఏడు సంవత్సరాల శిక్షను విధిస్తూ తీర్పు చెప్పడం జరిగింది.
సార్, దీంట్లో ఏటూగా ఉన్న గాలి జనార్దన్ రెడ్డి ఇప్పటికే నాలుగు సంవత్సరాల పాటు జైలు జైలు జీవితం గడపడం జరిగింది. మరి దాని ప్రస్తావన ఏమైనా ఇచ్చారా?
ఆయన చెప్పడం జరిగింది, నాకు already more than three and half years నేను జైల్లో ఉన్నాను అని చెప్తే ఏడు సంవత్సరాల జైలు శిక్ష జరిగ విధించడం జరిగింది. ఆ మిగతా జైలు శిక్షను ఒకవేళ హైకోర్టులో అప్పీల్ చేసుకున్న తర్వాత కూడా కన్ఫర్మ్ అయితే ఆ మిగతా జైలు శిక్షను అనుభవించే అవకాశం ఉంది.
దీంట్లో Sabitha Indra Reddy సంబంధించి ఏ విధంగా?
Sabitha Indra Reddy A seven A eight A nine ఎట్లా?
కృపానందం గారు ఏ టూ, సబితా ఇంద్రారెడ్డి గారు ఎక్స్ మినిస్టర్ సబితా ఇంద్రారెడ్డి గారి మీద కేసు నిర నిరూపణ కాలేదు కాబట్టి వారిని నిర్దోషులుగా కోర్టు తీర్పు చెప్తూ వారిని విడుదల చేయడం జరిగింది.
సార్, ఒక క్లారిటీ ఇవ్వండి, అప్పీల్కి అవకాశం ఇచ్చిందా వాళ్ళు ఇప్పుడు?
అప్పీల్కు అవకా లేదు లేదు అప్పీల్ ఇప్పుడు ఏడు సంవత్సరాల జైలు శిక్ష కాబట్టి వాళ్ళు డైరెక్ట్ జైలుకి వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ బెయిల్ ఇచ్చే ఆస్కారం లేదు. మూడు సంవత్సరాల పైన శిక్ష విధించిన ఏ వ్యక్తికైనా ఇక్కడ బెయిల్ ఇచ్చే ఆస్కారం లేదు. వారు ఇప్పుడు వాళ్ళని జైలుకు తరలిస్తారు. వారు హైకోర్టులో అప్పీల్ చేసుకున్న తర్వాత వారికి బెయిల్ వచ్చే అవకాశం ఉంది. సిబిఐ ప్రధాన న్యాయస్థానం ఈరోజు తీర్పు వెలువరించడం జరిగింది.
డౌన్ చేయండి ప్లీజ్, డౌన్ చేయండి అబ్బా.
ఈ యొక్క కేసులో మొత్తం ఆరు నిందితులపైన ఏడు నిందితులపైన కేసు విచారణ జరిగింది. ఈ కేసులో రెండు వందల పంతొమ్మిది మంది సాక్షులను విచారించిన తర్వాత ఈరోజు తీర్పు చెప్పడం జరిగింది. ఈ కేసులో నలుగురు నిందితులను పై కేసు నిర్ధారణ అయిందని చెప్పేసి వారికి ఒక్కొక్కరిపైన ఏడు సంవత్సరాల శిక్షను విధిస్తూ తీర్పు చెప్పడం జరిగింది.
సార్, దీంట్లో ఏటూగా ఉన్న గాలి జనార్దన్ రెడ్డి ఇప్పటికే నాలుగు సంవత్సరాల పాటు జైలు జైలు జీవితం గడపడం జరిగింది. మరి దాని ప్రస్తావన ఏమైనా ఇచ్చారా?
ఆయన చెప్పడం జరిగింది, నాకు already more than three and half years నేను జైల్లో ఉన్నాను అని చెప్తే ఏడు సంవత్సరాల జైలు శిక్ష జరిగ విధించడం జరిగింది. ఆ మిగతా జైలు శిక్షను ఒకవేళ హైకోర్టులో అప్పీల్ చేసుకున్న తర్వాత కూడా కన్ఫర్మ్ అయితే ఆ మిగతా జైలు శిక్షను అనుభవించే అవకాశం ఉంది.
దీంట్లో Sabitha Indra Reddy సంబంధించి ఏ విధంగా?
Sabitha Indra Reddy A seven A eight A nine ఎట్లా?
కృపానందం గారు ఏ టూ, సబితా ఇంద్రారెడ్డి గారు ఎక్స్ మినిస్టర్ సబితా ఇంద్రారెడ్డి గారి మీద కేసు నిర నిరూపణ కాలేదు కాబట్టి వారిని నిర్దోషులుగా కోర్టు తీర్పు చెప్తూ వారిని విడుదల చేయడం జరిగింది.
సార్, ఒక క్లారిటీ ఇవ్వండి, అప్పీల్కి అవకాశం ఇచ్చిందా వాళ్ళు ఇప్పుడు?
అప్పీల్కు అవకా లేదు లేదు అప్పీల్ ఇప్పుడు ఏడు సంవత్సరాల జైలు శిక్ష కాబట్టి వాళ్ళు డైరెక్ట్ జైలుకి వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ బెయిల్ ఇచ్చే ఆస్కారం లేదు. మూడు సంవత్సరాల పైన శిక్ష విధించిన ఏ వ్యక్తికైనా ఇక్కడ బెయిల్ ఇచ్చే ఆస్కారం లేదు. వారు ఇప్పుడు వాళ్ళని జైలుకు తరలిస్తారు. వారు హైకోర్టులో అప్పీల్ చేసుకున్న తర్వాత వారికి బెయిల్ వచ్చే అవకాశం ఉంది.